Hi friends, MS agriculture YouTube channel చూస్తున్న అందరికీ నమస్కారం అండి. ఈ minumu పంటలో మనకి పసుపు వర్ణంలో మారినప్పుడు మనం ఎలాంటి యాజమాన్య పద్ధతుల్ని పాటించాలన్నది లాస్ట్ టైం వీడియోలో మాట్లాడుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది లాస్ట్ టైం తీసిన, అంటే పిచికారీకి ముందు తీసిన పంట విజువల్స్ అండి ఇవి. మీరు చూడొచ్చు పంట ఎట్లా ఉందనేది. ఇది మొత్తము పసుపు వర్ణంలో గోధుమ రంగులో, అంటే లేత గోధుమ రంగులో మారిన పంటని మీరు చూస్తున్నారు. మనము ఇట్లా ఉన్నప్పుడు ఏమేం pichakarilu చేసామన్నది లాస్ట్ టైము ఫుల్ వీడియో చేయడం జరిగింది. ఎవరైనా చూడకపోతే మన ఛానల్ను ఓపెన్ చేసి ఆ వీడియోనైతే చూడొచ్చు. ఇప్పుడు మనము డిస్ప్లేలో ఏమేమి మందులు కొట్టామన్నది కూడా మీరు గమనించవచ్చు. ఇది కొట్టిన తర్వాత మనము 7 రోజుల తర్వాత ఇవాళ మళ్ళీ పొలంలోకి వెళ్ళి వీడియో తీయడం జరిగింది. ఇది గమనించవచ్చు పైరు ఎలా మారిందన్నది. సో రైతులు కూడా ఎవరైనా గమనించి మన ఛానల్లో వచ్చేటువంటి ఈ పిచికారీలని మీరు గమనించి ఆచరించవచ్చు. తర్వాత ఎవరైనా నిపుణుల సలహాలు తీసుకొని మీరు ఆచరిస్తారని కోరుకుంటూ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై హింద్.